హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు కృష్ణానది అండి. ఇది బల్లకట్టుకల్లి, గోవిందపురం, ఏదో నక్కవారిపాలెం, అన్ని ఊళ్ళు ఆ కృష్ణానది కింద మునిగిపోయినాయి అంటండి ఊళ్ళు. చూడండి మొత్తం ఇళ్ళన్నీ పడిపోయి ఉన్నాయి. ఇది జరిగి దాదాపు పది సంవత్సరాలు అవుతుంది. కాబట్టి ఇటు వచ్చాను మక్కా వాళ్ళు ఉన్నారని మొత్తం ఒకసారి వీడియో తీసి పెడుతున్నాను చూడండి. ఇల్లు మొత్తం ఎట్ట మునిగిపోయినాయో. ఇది శివాలయం అండి. ఇక్కడ చేపల వాళ్ళు చేపలు పడుతున్నారు చూడండి. చేపలు కూడా చూద్దాం ఏదన్నా.
అటు బాగాలేదు అనుకుంటా. బొక్క మళ్ళీ కాడికి భలే ఉంది అది కూడా.
చూడండి ఇల్లు చూసారా, పై దాకా పాసి ఉంది కదా, ఆ పాసి దాకా వాటర్ వచ్చినాయి అండి.
పాల పాలు పాల
ఇప్పుడు ఎండాకాలం కాబట్టి లేవు, వర్షాకాలం అయితే వచ్చేస్తాయి అంట అండి. చూడండి వాటర్ అంత అంత లోతులో ఉంది, ఇల్లు మునిగిపోయినాయి ఏరియా వరకు. అందుకని గవర్నమెంట్ ఈ ఏరియాని బ్లాక్ చేసేసింది. ఏదైనా మత్స్యకారులకి ఉపయోగపడుతుంది ఏరియా మొత్తం. పడిపోయిన ఇల్లు మొత్తం ఇవి. ఇంకా చాలా ఉన్నాయండి అవతల. చూపెడతాను చూడండి. చేపలు పడుతున్నారు ఇల్లు. బోట్ అండి చిన్నది, చేపలు పట్టేవాళ్ళు. చేపలు వేస్తున్నాడు. ఇది మా మేనల్లుడు.
ఇదిగో తిను తిను ఒక్క నువ్వు.
అదిగోండి చేప చూశారుగా. అడుగుతున్నాం మేము తీసుకుందామని చెప్పేసి, కానీ ఆయన రేటు కొంచెం అనుకూలంగా లేదు. అందుకని చెప్పేసి సరే అని చెప్పేసి అనుకున్నాము.
అది తిను చాలు.
చూశారు కదా,
నాకు ఇది పెట్టవా?
సర్లే అని చెప్పేసి ఇంకా ఆయనే కట్టుకుంటున్నాం కట్టుకుంటున్నాడు. మేము కావాల్సిన మనకు కావాల్సిన చేప అడిగాము, ఆయన కాళ్ళు లేవు, ఆయన దగ్గర ఉన్న చేపలు.